రాష్ట్రంలో ఇరవై లక్షల మంది అగ్రిగోల్డ్ బాధితులను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నమ్మించి మోసం చేశారని లోక్సత్తా రాష్ట్ర అధ్యక్షులు భీశెట్టి బాబ్జీ పేర్కొన్నారు. పట్టణంలో జనసేన పార్టీ కార్యాలయంలో బుధవారం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ అగ్రిగోల్డ్ ఖాతాదారులు, ఏజెంట్లు సంక్షేమ సంఘం ప్రతినిధిగా నాగేశ్వరరావు గత పదిహేనేళ్లుగా పోరాటం చేస్తున్నారన్నారు. రెండు వేల పదిహేడులో మార్చి ఇరవై మూడు విజయవాడలో దీక్ష శిబిరాన్ని సందర్శించిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వారంలోపే బాధితులకు ప్రతి పైసా చెల్లిస్తామని హామీ ఇచ్చారని, తీరా గెలిచిన తర్వాత అగ్రిగోల్డ్ బాధితులను పట్టించుకోలేదన్నారు. ఉత్తరాంధ్ర నుంచి సుమారు ఆరు లక్షల మంది అగ్రిగోల్డ్ బాధితులు ఉన్నారన్నారు. పదివేలు ఇరవై వేలు లోపు డిపాజిట్ చేసిన వారికి మాత్రమే ప్రభుత్వం చెల్లింపు చేసిందన్నారు. ఇంకా మూడు లక్షల మందికి పైగా చెల్లింపులు చేయవలసి ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల మంది చనిపోయారని భీశెట్టి బాబ్జీ తెలియజేశారు. చనిపోయిన వారికి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మూడు లక్షలు ప్రకటించారన్నారు. నేడు అధికారంలోని జగన్మోహన్ రెడ్డి పది లక్షలు ప్రకటించిన నేటికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని తెలియజేశారు. అగ్రిగోల్డ్కి ఇరవై వేల కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయన్నారు.
ఈ పెద్ద మనిషి హయాంలో అగ్రిగోల్డ్ బాధితుల పరిస్థితి నిజంగా అగ్రిగోల్డ్ బాధితుల పరిస్థితి నిజంగా ఈ పెద్ద మనిషి హయాంలో నివ నిజంగా ఇవాళ అరణ్య ఘోషణ అయిపోయింది. అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చెయ్యాలని నాలుగున్నర సంవత్సరాలుగా వాళ్ళంతా కూడా ఆవేదన వెలుబుచ్చుతా ఉంటే ఈ పెద్ద మనిషి వాళ్లకు మేలు చేయాల్సింది పోయి ఆ అగ్రిగోల్డ్ ఆస్తులను ఎలా కొట్టేయాలి అని చెప్పి దిక్కుమాలిన ఆలోచనలు ఇవాళ చేస్తా ఉన్న పరిస్థితి మనకంతా కనిపిస్తా ఉంది. నిజంగా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అగ్రిగోల్డ్ సమస్యలతో చాలా మంది లక్షల మంది ఇవాళ పేదలు అవస్థలు పడతా ఉంటే వాళ్లకు సంబంధించిన ఆస్తులు కూడా ఈ పెద్ద మనిషి కొట్టేయాలని చెప్పి చూస్తా ఉంటే ఈ పెద్ద మనిషి నిజంగా శవాల మీద చిల్లర అనుకునే రకంగా కనిపిస్తా ఉన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు.
తక్షణమే బాధితులకు న్యాయం చేయాలని, విశాఖపట్నం కేంద్రంగా వివిధ కంపెనీలు ప్రజలను మోసం చేసి బోర్డు తిప్పేశాయన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేసిన ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. పట్టణ పౌర వేదిక అధ్యక్షులు కనుబడి నరసింహారావు నాయుడు తదితరులు పాల్గొన్నారు.